మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తెలుగు వారికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును తీసుకొచ్చిన నాయకులని టీడీపీ నాయకులు నివాళులర్పించారు. స్థానిక మార్కెట్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతంతో పరిపాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తన హయాంలో రాష్ట్రంలో ఎన్నో సంస్కరణ ప్రవేశపెట్టారని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. స్థానిక మార్కెట్ సెంటర్లోని ఎన్టీఆర్ వర్ధంతిని ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సినీ నటుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు ప్రత్యేకతల్ని స్మరించుకున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ కత్తెరహేని కృష్ణ పాల్గొని ఎన్టీ రామారావు ఆదర్శాన్ని, ఆయన చేసిన ప్రజా పరిపాలనను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో హార్వెస్ట్ ఇండియా అధినేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కత్తెర సురేష్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ కుద్దూస్, సీతర వెంకట పూర్ణచంద్, రావి కృష్ణమోహన్, చిన్ని, జొన్నాదుల మహేష్ తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా క్రమం తప్పకుండా ఆ భగవంతుడికి, ప్రజానాయకుడైనటువంటి మన యుగ పురుషుడికి నివాళులు అర్పించకుండా ఉన్నాం. 1996 సంవత్సరం నుంచి నేటికి 30 ఏళ్ళైనా ప్రత్యేకంగా పుట్టినరోజు లేకపోతే చనిపోయిన రోజు వర్ధంతి అనేది కాకుండా నిత్యం తలుచుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఈ భారతదేశం రాజకీయాల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఒక జయంతి, ఒక వర్ధంతి అనేది మనం ఎప్పుడు చూడలే స్వర్గీయ నందమూరి తారక రామారావు గురించి. అనునిత్యం కూడా ఆయన నామస్మరణం, శ్రీరాముడిని ఎట్లా తలుచుకుంటామో, లేకపోతే యేసుక్రీస్తుని ఎట్లా తలుచుకుంటామో, లేకపోతే ఖురాన్లో మహమ్మద్ ప్రవక్తని ఏ రకంగా తలుచుకుంటామో అదే రకంగా యావత్తు తెలుగు జాతి నాయకత్వం మంది అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా 7 ఏళ్ల కాలంలో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, పాలనని మన ముంగిట్లోకి తీసుకొచ్చాడు. మండల వ్యవస్థలను తీసుకొచ్చి రాజకీయ రిజర్వేషన్లు 30% నుంచి ఇవాళ 50% అయిందంటే ఆయన పుణ్యమే అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈ రోజున సామాన్యుడికి 2 రూపాయలు కిలో బియ్యం కానీ పెన్షన్ అనే పదానికి అర్థం చెప్పినటువంటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ప్రతి అంశంలో కూడా ఆయన బ్రాండ్ ఉంది. ఈ రోజున ఎవరు చేసినా, ఎవరు అభివృద్ధి చేసినా మరి ఆయన అడుగుజాడల్లో ఆయన ఆత్మగౌరవానికి నిదర్శనం అయితే అన్న నందమూరి తారక రామారావు గారు వాళ్ళ ఆత్మవిశ్వాసం కలిగిస్తూ ఉంది. ఎవరయ్యా అంటే ఈ కూటమి నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక అడుగు ముందుకు వేసి సాంకేతిక పరంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఆంధ్ర రాష్ట్రం అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా పయనించాలి, తెలుగు జాతి ఎక్కడుంటే అక్కడ విశ్వఖ్యాతి చెందాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి నాయకత్వాన్ని ఈ రోజున మనం చంద్రన్న నాయకత్వంలో, అదేవిధంగా నారా లోకేష్ గారి నాయకత్వంలో ఆయన యొక్క ఆలోచనలు, ఎవరి ఆలోచనలు అయితే, ఎవరి ఆశయాలు అయితే ఆ రోజున పుణికిపుచ్చుకొని తెలుగుదేశం పార్టీ ఆవిర్భించబడిందో ఆయన అడుగుజాడల్లో అడుగులో అడుగు వేసుకుంటూ ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా ఈనాడు అడుగులు వేస్తున్నటువంటి నాయకత్వం ఈ రోజున మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
ఎన్టీ రామారావు గారంటే మనందరికీ తెలుసు. వారు నట సార్వభౌమ కాకుండా రాజకీయాల్లో కూడా వారు మంచి పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తులు. అటు కళలే కాకుండా ఇటు రాజకీయంలో కూడా ద్విపాత్రాభినయంతో ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప వ్యక్తి. ఈ రోజుకి కూడా 30 సంవత్సరాలు చనిపోయినప్పటికీ ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక దేవుడిగా నిలిచిపోయినటువంటి గొప్ప మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ప్రతి ఒక్కరికి అందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారని చెప్పాలి. పేద, బడుగు, బలహీన వర్గాల వారి కోసం ఎంతో కృషి చేసి వారు ఎవరికైతే మరి ఇళ్ళు లేవో వారికి ఇళ్ళని కట్టించడమే కాకుండా నేను భుజాన్ని వేసుకొని తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.